పంచాయితీరాజ్ నీటిపారుదల శాఖలో 35 సంవత్సరాలు వివిధ హోదాలలో పనిచేసి ఈఈగా పదవీ విరమణ పొందిన కొత్తపల్లి నాగరాజును పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో ఆత్మీయ ఘన సన్మానం నిర్వహించారు. నగరంలోని ఎన్జిఓ భవన్లో సోమవారం సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమంలో కార్యక్రమ సభ అధ్యక్షులుగా విజయభాస్కర్ రెడ్డి ప్రార్థనా గీతంతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ కృష్ణమోహన్, సుధాకర్, రిటైర్డ్ సిఈలు, ఎస్ఈలు, డిఈలు తదితరులు పాల్గొని నాగరాజు దంపతులను అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. పూలమాల, బొకేలు, శాలువాతో ఆయనకు ఆత్మీయ సత్కారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామచంద్ర, పెంచలయ్య, నారాయణ, వెంకటరమణ, గోపాల్ రెడ్డి, ధనుంజయ, సీదాగిరి, బొమ్మి సురేంద్ర, మస్తాన్ నాయుడు, గోవిందయ్య, అనిల్ కుమార్, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొని నాగరాజు దంపతులకు శాలువా, పూలమాల, బొకేలతో ఆత్మీయ సత్కారం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో నాగరాజు, కార్యక్రమ నిర్వాహకులు కోఆర్డినేటర్ విజయభాస్కర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు.
శాలువాతో సత్కరిస్తున్నారు సార్ గారు.
ఇప్పుడు మన కృష్ణమోహన్ ఎస్ఐ గారు, మన ఎస్ఐ గారు వెంకటరమణారెడ్డి గారు ఈ నాగరాజు గారిని సన్మానిస్తున్నారు. Thank you sir. సన్మానిస్తున్నారు. Thank you Gopal sir గారు అండ్ వాళ్ళ కుమారుడు బొమ్మి వినీత్ గారికి పుష్పగుచ్చంతో ఏర్పాటు చేశారు. Thank you.
Irrigation డిపార్ట్మెంట్లో 38 ఇయర్స్ సర్వీస్ చేసి మే 31, 2025లో రిటైర్డ్ అయినాను. నేను ఫస్ట్ స్టార్టింగ్ 1987లో ఆగస్టులో ఎస్ఆర్బిసి డివిజన్ నెంబర్ 1 నంద్యాలలో యాజ్ ఏ ఏఈగా చేరినాను. తర్వాత మళ్ళీ డిఈ 2004లో డిఈగా సర్టిఫికేట్ డివిజన్లో చేరినాను. తర్వాత 2013లో యాజ్ ఏ ఈగా అంటే తెలుగుగంగ సర్కిల్ అంటే నంద్యాలలో చేరినాను. తర్వాత 2014 నవంబర్లో యాజ్ ఎ క్వాలిటీ కంట్రోల్ ఈగా నెల్లూరుకు వచ్చాను. తర్వాత జూలై 2022లో సెంట్రల్ డివిజన్ ఈగా చేరినాను. చేరి 3 ఏళ్ళు సర్వీస్ అయిన తర్వాత మే 31, 2025లో రిటైర్డ్ అయ్యాను.
ఆర్గనైజ్ చేయడంలో అంటే డిఈ విజయభాస్కర్ రెడ్డి, అట్లా ప్రసాద్ ఏఈ గారు, అట్లా పెంచలయ్య డిఈ గారు, అందరూ, అట్లే మా హెచ్డి అట్లా రవికుమారు, వీళ్ళంతా చాలా ఇంట్రెస్ట్గా ఆర్గనైజ్ చేసి ఈ ఫంక్షన్ ఇంత విజయవంతం కావడానికి వాళ్ళే కారణం. అదే కాకుండా నేను చేసిన ఈ మూడేళ్లలో నాకు అన్ని విధాలా సహకరించినారు. అంటే కష్టం వచ్చినా దాని మార్గాలు ఆలోచించి అనుభవం వాళ్ళ వాళ్ళ ఇది ఇంకా చాలా నేర్చుకున్నాను. ప్రతి ఒక్కరూ ఆఫీసులో అంటే నా సర్వీస్ కంప్లీట్ కావడానికి నాకు అన్ని విధాలు సహకరించినారు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఒక నిమిషం ఉండి ఆగండి సార్. చెప్పండి సార్.
31/5/2025 తేదీన పదవీ విరమణ చేసిన కొత్తపల్లి నాగరాజు గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి ఈరోజు ఎన్జిఓ హోం నందు ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం జరిగింది. ఈ ఆత్మీయ సన్మానానికి ఇరిగేషన్ సర్కిల్ పరిధిలోని ప్రతి ఒక్కరూ విచ్చేసి సార్ మీద ఉన్న అభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. సార్ యొక్క బంధుమిత్రులు కానీ, శ్రేయోభిలాషులు, నీటి సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ సార్ మీద ఉన్న అభిమానంతో ఇక్కడికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో దిగ్విజయం చేసి ఆత్మీయ సన్మానాన్ని ఘనంగా నిర్వహించినందుకు ఇక్కడికి వచ్చేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.